అపోస్తులుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
పౌలు
తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక
తిమోతికి రాసిన పత్రిక
తిమోతికి రాసిన కాము
మూడవ అధ్యాయము
సమాప్తము.
మూడవ అధ్యాయము
అధ్యాయము
పదహారవ వచనం నుండి
పదహారవ వచనము
పదహారు
నాలుగవ అధ్యాయము
నుండి నాలుగవ అధ్యాయము
నాలుగు అర్థం ఆరవ వచనం వరకు.
ఆరవ వచనం వరకు. దైవజనుడు సన్నద్ధుడై
దైవజనుడి
దైవజనుడ సన్నద్ధుడై
ప్రతి సత్కార్యమునకు
తరత్వమై ప్రతి సత్కార్యమునకు
ప్రతి సత్యములకు
పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు
పూర్వముగా సిద్ధపడి ఉండుటకు
అది ఉన్నట్లు
దైవావేశము వలన కలిగిన
దైవావేశం కలిగిన
దైవావేశము కలిగిన
ప్రతి లేఖనము
ప్రతి లేఖనమును
ఈ లేఖనము
ఉపదేశించుటకును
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 ఖండించుటకును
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 తప్పుదిద్దుటకును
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 నీతియందు శిక్ష చేయుటకును
నీతి యందు శిక్ష చేయుటకును
శిక్ష చేయుటకును
ప్రయోజనకరమై ఉన్నది.
ప్రయోజకరమై ఉన్నది.
ప్రయోజనకరమై ఉన్నది.
నాలుగవ అధ్యాయము.
నాలుగవ అధ్యాయము.
ఇంకో అధ్యాయం.
దేవుని ఎదుటను
దేవుని ఎదుటను సజీవులకును మృతులకును
సజీవులకును మృతులకును
ముఖ్యులకును
తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను
తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను
క్రీస్తు యేసు
ఆయన ప్రత్యక్షత తోడు
ఆయన ప్రత్యక్షతతోడు
ఆయన రాజ్యము తోడు
ఆయన రాజ్యముతోడు
నేను ఆనబెట్టి చెప్పినదేమనగా
నేను ఆనబెట్టి చెప్పినదేమనగా
నేను ఆడబెట్టి చెప్
వాక్యమును ప్రకటించుము.
వాక్యమును ప్రకటించుము.
సమయమందును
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 అసమయమందును ప్రయాసపడుము.
అసమయమందును ప్రయాసపడుము.
అసమయను సవాసపడు
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో
శాంతంతో
ఉపదేశించుచు ఖండించుము,
ఉపదేశించుచు ఖండించుము,
ఖండించము,
గద్దించుము,
గద్దించుము,
గద్దించము,
బుద్ధి చెప్పుము.
బుద్ధి చెప్పుము.
బుద్ధి చెప్పుము.
ఎందుకనగా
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 జనులు హితబోధను సహింపక
జనులు హితబోధన సహింపక
హితమున సహింపక
దురద చెవులు గలవారై
తెరద వారి
దురద చెవులు గలవారై
తమ స్వకీయ దురాశలకు
తమ స్వకీయ దురాశలకు
తమ స్వకీయ దురాశలకు
అనుకూలమైన బోధకులను
అనుకూలమైన బోధకులను
అనుకూలమైన బోధకులను
తమ కొరకు పోగు చేసుకుని
తమ కొరకు పోగు చేసుకుని
కొరకు పోగు చేసుకుని
సత్యమునకు చెవినీయక
సత్యమునకు చెవినీయక
సత్యమునకు
కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును.
కల్పనా కథలు తిరుగు కాలం వచ్చును.
కల్పన చేస్తూ కాలం వచ్చింది.
అయితే నీవు అన్ని విషయములలో
అయితే నీవు అన్ని విషయములలో
అన్ని విషయంలో
మితముగా ఉండుము,
మితముగా ఉండుము,
మితముగా ఉండు,
శ్రమపడుము,
మేము
శ్రమపడుము,
సువార్తికుని పని చేయుము,
సువార్తకును ప్రేమ
స్వాతికి పనిచేయము.
నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము.
చేయము.
నీ పరిచయం సంపూర్ణంగా ప్రశ్న
నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించు.
నేనిప్పుడే
నేను ఇప్పుడే
ఇప్పుడే
పానార్పణముగా పోయబడుచున్నాను.
ప్రాణార్పణముగా కోరుకుంటున్నాను.
ఇంకా పోయబడుతుంది.
నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది.
నేను వెళ్ళిపోయే కాలము సమీపమై ఉన్నది.
నేను వెళ్ళిపోయి ఉన్నది.